హలో అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్న మేకింగ్ జ్యువెలరీతో వచ్చేసిందండి. చాలా చాలా మేకింగ్ జ్యువెలరీ అయితే మనకి స్టాక్ అయితే వచ్చేసింది. సో కొత్త స్టాక్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ కాంబోస్ కానివ్వండి, లేదు పెరల్స్లో ఇలా లాంగ్ హారం కానివ్వండి, చాలా చాలా తీసుకొచ్చేసాను. అండ్ ఈ చోకర్స్ అయితే మీకు రీస్టాక్ వచ్చేసాయి. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో చూసాక తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి, ఓకేనా అండి. కలెక్షన్ చూస్తుంటే మీకు కళ్ళు అయితే చెదిరిపోతాయి అనమాట, అంత బాగుంది కలెక్షన్ అయితే. మళ్ళీ కొత్తగా ఉందండి. మీకు ప్రీవియస్ వీడియోలో ఉన్న అంత స్టాక్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. అండ్ వాటితో పాటు మీకు మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చేసింది. సో చూడండి, మీకు ఇందులో ఏదైనా నచ్చింది అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఐటెంని అయితే బుకింగ్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా అండి. ఈ సెట్ అయితే మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ఇది రియల్ పంప్కిన్ బీడ్స్ అండ్ మనకి స్వరోస్కీస్ అనమాట. స్వరోస్కీస్ కూడా మనకి ఓవెల్ షేప్లో వచ్చేసాయి అండ్ ఓవరాల్గా కట్టుతీగలో వచ్చేసింది. సో కలర్ కూడా మనకి సీ గ్రీన్, చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఈ కలర్ ప్రజెంట్ ట్రెండింగ్ అయితే నడుస్తుంది కదా, సో అస్సలు మిస్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. అయితే మీరు ఇందులో ఏ మోడల్ అయితే చూస్తారో ఆ మోడల్ దగ్గర ఆగిపోతారండి, నెక్స్ట్ మోడల్ చూడడానికి కూడా రారనమాట. అంత బాగుంది కలెక్షన్ అయితే. సో ఆ మోడల్ చూస్తే ఇదే తీసుకోవాలనేసి ఆగిపోతారు, అలా ఉంది. ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నమాట. మీకు ఒకదానికి ఒకటి కంపారిజన్ చేయలేరనమాట. అలాంటి కలెక్షన్ అయితే మన వీడియోలో ఉన్నాయి. కాబట్టి డైలీ కూడా మిస్ చేసుకోకుండా చూస్తూ ఉండండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఓన్ హ్యాండ్మేడ్ అండి, మేకింగ్ చేసి ఇస్తాం మీకు. ఫ్రెష్గా మేకింగ్ చేసి ఇచ్చేవన్నమాట ఇవన్నీ కూడా. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. మీకోసం మేకింగ్ చేసి రెడీగా ఉంచాము. చాలా చాలా సెట్స్ అయితే ఉన్నాయి. మీరు ఫటాఫట్ బుకింగ్ చేసుకోవడం ఆలస్యం. ఈ సెట్ చూసారు కదా, విత్ ఇయర్ రింగ్స్తో చాలా మంచి క్రేజ్ అయితే నడుస్తుంది అండ్ మంచి ఆర్డర్స్ కూడా వస్తున్నాయి ఈ సెట్కి అయితే. సో చూస్తున్నారు కదా మీరు, కీర్తన వీడియో కూడా చూడొచ్చు మీరు. సేమ్ వేర్ చేశారు. సో సేమ్ యాజ్ అదే సెట్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మీకు చాలా బాగుంటాయి అండ్ చాలా చాలా స్టాక్ అయితే వచ్చేసిందండి. అస్సలు మిస్ చేసుకోకండి. ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ అనమాట, ఏదైతే ప్రజెంట్ ట్రెండింగ్లో బాగా నడుస్తుంది. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి హై క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ కుందన్స్తో వచ్చేస్తాయి, జడావు కుందన్ అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా అందరికీ సూట్ అయిపోతాయి అండి. బిగ్ ఉండవు అండ్ స్మాల్ ఉండవు అండ్ డిఫరెంట్ డిజైన్ అనమాట. విత్ లాకెట్ చూడండి, లాకెట్తో కూడా మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ మీకు లింక్స్ కూడా వస్తాయి ఇలా. సో త్రీ డ్రాప్స్ అయితే వచ్చేసాయి అనమాట అటు ఇటు. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. లేట్ చేయకుండా తొందరగా బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే మీకు చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు దేనికైనా సరే వేర్ చేయొచ్చు అనమాట, అలా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. థౌజండ్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది అండ్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది మీకు. ఇవన్నీ కూడా మేకింగ్లో ఉన్నాయన్నమాట. సో మేకింగ్ చేసినవి కూడా ఉన్నాయి. ఫటాఫట్ అయితే మీకు ఆర్డర్ అయితే బుక్ అయిపోతుంది. అండ్ రెడీ టు డిస్పాచ్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు రెడీ టు డిస్పాచ్.
సింప్లీ సూపర్గా కావాలి అంటే మీరు ఇలా తీసుకోవచ్చండి. సింపుల్గా ఉన్నాయి అండ్ హెవీగా ఉన్నాయి. మీరు ఇంకా ఎలా కావాలి అనుకుంటే అలా ఉంటుంది అనమాట మన దగ్గర కలెక్షన్ అయితే. మీరు వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే అందులో మోడల్స్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అప్పుడు మీకు నచ్చిన మోడల్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే దొరికిపోతుందండి. అండ్ విత్ మ్యాచింగ్ కలర్తో సహా దొరికిపోతుంది. ఎందుకంటే మన దగ్గర కస్టమైజేషన్ ఉంది కాబట్టి మీకు సేమ్ కలర్ కావాలి అని అంటే కూడా కస్టమైజ్ చేయిస్తాం కాబట్టి don't worry అండి. బట్ మీరు ఓపిక్గా చూడాలి అంతే. చాలా అంటే చాలా కలెక్షన్ చూసారు కదా కంటీస్లో ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా గోల్డ్ కంటి కాపీస్ అండి. అన్నీ కూడా జడవకుందని కూడా మనకి సేమ్ యాస్టేజ్ ఇంకా గోల్డ్ లుకింగ్ అయితే వచ్చేస్తుంది, మీకు తెలియంది కాదు. అండ్ బీడ్స్లో కూడా చూసారు కదా, మీకు లైట్ కలర్లో కావాలి అంటే ఉన్నాయి, అండ్ మీకు సింపుల్గా సూపర్గా కావాలి అన్నా ఉన్నాయి, హెవీగా కావాలి అన్నా ఉన్నాయి. మీరు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చండి. బట్ మీకు నచ్చిన ఐటెం కావాలి అంటే డైలీ మన కలెక్షన్ అయితే మీరు ఫాలో అవ్వాల్సిందేనండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో వెంటనే మీరు ఓపెన్ చేసి మీకు నచ్చిన ఐటమ్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు వెంటనే. అంటే మీకు స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఫటాఫట్ బుకింగ్ చేసేసుకోవచ్చు మీరైతే. కాబట్టి మీరు బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి, మిస్ అవ్వకండి అస్సలు. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోలేదంటే టూ త్రీ డేస్ కంటే ఎక్కువగా స్టాక్ అయితే ఉండట్లేదు అనమాట. సో అందుకోసం అని చెప్తున్నాను. చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు కదా, సో సో సారీ మ్యామ్. యాక్చువల్గా స్టాక్ అనేది ఎక్కువగా దొరకట్లేదు, కొంచెమే దొరుకుతుంది. సో అందులో మళ్ళీ బుకింగ్స్ అనేవి తొందరగా అయిపోతున్నాయి కాబట్టి మళ్ళీ మీకు ఇవ్వలేకపోతున్నాను అనమాట. సో సారీ, మళ్ళీ రీస్టాక్ అనేది కంపల్సరీ చేపిస్తాను. మ్యాక్సిమం మన దగ్గర నైంటీ పర్సెంటేజ్ రీస్టాక్ అనేవి ఉంటాయి, టెన్ పర్సెంటేజ్ మాత్రమే కొంచెం అటు ఇటుగా చెప్పలేమన్నమాట అంతే. బట్ మిగతావన్నీ కూడా మనకి కంపల్సరీ స్టాక్ అనేది తెప్పించడానికి పాసిబుల్ అవుతుందండి, ఓకేనా. అండ్ హెవీగా కావాలి బీడ్స్లో అని అంటే ఇలా తీసుకోవచ్చండి. ఇదైతే మనకి కాంబోలో తీసుకోవచ్చు, లేదు అంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మాటీస్ కూడా చూసారు కదా, చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. మీరు చూడాలి అంతే, చూసే ఓపిక ఉండాలి మీకైతే. అంత కలెక్షన్ అయితే మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా అవైలబిలిటీ ఉంటుంది, కంపల్సరీగా దొరికిద్దండి. మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా సరే కంపల్సరీ మన ఛానల్లో మ్యాక్సిమం అయితే దొరికిపోతుంది. అండ్ మీరందరూ కూడా వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మీకు కలెక్షన్ నచ్చింది అండ్ బెస్ట్ ప్రైజెస్ అవైలబుల్గా ఉన్నాయి రాణిశ్రీ కలెక్షన్స్లో అనిపిస్తే మీకు కంపల్సరీ మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి మేడం అందరూ కూడా. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మన వీడియో అందరికీ కూడా షేర్ అవ్వడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. కాబట్టి మన కలెక్షన్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా చేయండి. ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్కి కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్కి కానివ్వండి, అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. మన దగ్గర అన్నీ కూడా ఆల్ జ్యువెలరీ అవైలబిలిటీ ఉంటుంది. ఇమిటేషన్ జ్యువెలరీ అనేది నెంబర్ వన్గా మన దగ్గర దొరికిపోతుందండి. ప్రతి ఒక్కటి గోల్డ్ కాపీస్లో కూడా మ్యాక్సిమం మన దగ్గర అన్నీ కూడా ప్రింటెడ్ కంపల్సరీ ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంటేజ్ ట్రై చేస్తున్నాము. కంపల్సరీ గోల్డ్ కాపీస్లో కూడా మన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ అనేది దొరికిపోతుంది. కాబట్టి ఇంకా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. అంత మంచి జ్యువెలరీ అయితే ఉంటుంది.
చూస్తున్నారు కదా, మీరే అంటారు వీడియో మొత్తం చూసిన తర్వాత అవునండి మీరు చెప్పింది నిజమే, కలెక్షన్ బాగుంది అనేసి. మీలో మీకు ఎవరికైతే అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా అండి. అండ్ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ కూడా ఇస్తూ ఉండండి. కస్టమర్స్ ఉన్నారు కదా, మన లవ్లీ కస్టమర్స్ అందరూ కూడా డైలీ కూడా పర్చేజ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా వరకు మ్యాక్సిమం ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారండి. గుడ్ రెస్పాన్స్ వస్తుంది అండ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. మీ ఫీడ్బ్యాక్ వల్లనే మనం ఏదైనా చేయగలుగుతాము కాబట్టి మీ ఇలాంటి వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ అనేవి నాకు ఎప్పుడు కూడా ఉంటూనే ఉండాలి. మీకోసం నేను నన్ను మోటివేట్ చేస్తున్నారు మీరు చాలా వరకు అయితే. సో నేను మీకోసం ఇంకా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని మోడల్స్ అయితే తీసుకొస్తానండి షూర్గా, కంపల్సరీగా. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా మీరు ముందు ముందు చూస్తూ ఉంటే మీరే అంటారు చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా తీసుకొచ్చేస్తాను మీకోసం అయితే. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ని డైలీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. న్యూ కస్టమర్స్కి ఎవరికైనా సరే మీరందరూ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు అండ్ మెసేజ్ చేయొచ్చు, మీకు కంపల్సరీ రిప్లైస్ అనేవి వస్తాయి. సో నేను అవైలబిలిటీ లేకపోయినా వర్కర్ అయినా మీకు రిప్లై ఇస్తారు. ఏదైనా క్లియర్గా లేదు అని అంటే నేను వచ్చినప్పుడు కంపల్సరీ మీకు ఇస్తాను అండ్ మాట్లాడతాను షూర్గా, ఓకేనా అండి. మీరైతే మెసేజ్ చేయండి, ఏమైనా అర్జెంట్ ఉంటే కంపల్సరీ కాల్ చేయొచ్చు, నేను కంపల్సరీ లిఫ్ట్ చేస్తాను, మీకు ఆన్సర్ చేస్తాను, don't worry. మన దగ్గర కాల్ అనేది లిఫ్ట్ చేయడం అనేది ఉండదండి, కంపల్సరీ కాల్ అలౌడ్ ఉంటుంది. ఎందుకంటే న్యూ కస్టమర్స్ చాలామంది కూడా చాలా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో నెంబర్ వన్గా ఫ్రాడ్స్ జరుగుతున్నాయండి, మీకు తెలియంది కాదు. కాబట్టి అందరూ కూడా చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. అదే చెప్తున్నాను నేను, ఎవరు కూడా మోసపోవద్దు దయచేసి. అందరూ కూడా కష్టపడితేనే వస్తాయి డబ్బులు. ఆ డబ్బులతో మనకు నచ్చింది ఏదో కొనాలి అనే మనం తీసుకుంటాం ఎంతో ఇష్టంతో, అక్కడ కూడా మోసపోయామంటే ఎవరైనా సరే చాలా చాలా బాధపడతారండి. సో అలా జరగకుండా ఉండాలంటే మీరు అందరూ కూడా ఆన్లైన్లో షాపింగ్ అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండి ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏదైనా ఒక చిన్న ఐటెం బుక్ చేసి చూడండి, వాళ్ళ దగ్గర ఎర్లీగా వచ్చిందా, మీరు చెప్పింది బుక్ చేసింది వచ్చిందా, వాళ్ళు రెస్పాన్స్ ఎలా అవుతున్నారు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది కదా. సో ఆఫ్టర్ that మళ్ళీ మీరు కంటిన్యూ అవ్వచ్చు. లేదు మాకు రెస్పాండ్ అవ్వట్లేదు, మాకు ఐటెం రాలేదు అనేసి అనుకుంటే మాత్రం మనకు అర్థమైపోతుంది అక్కడే. కాబట్టి చాలా ఫ్రాడ్స్ ఉన్నాయి ఇన్స్టాలో, ఫిఫ్టీకి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయండి, చాలా చాలా ఉన్నాయి. సో కేర్ఫుల్ అందరూ కూడా. Thank you.